రెండో విషయం, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి రాక్షస పాలన అంతమొందించి ప్రజలిచ్చిన విజయాన్ని ఆస్వాదిస్తూ జూన్ నాలుగో తేదీ నాడు కావలి ప్రజలందరూ కూడా నాకు ఎమ్మెల్యేగా గెలిపించినటువంటి రోజు జూన్ నాలుగో తేదీ నాటికి నా సంవత్సర కాలం ఎమ్మెల్యేగా పూర్తవుతున్నటువంటి సందర్భంలో కావలి వన్ ఇయర్ పాటు జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద అన్నీ కూడా తొందరలోనే ప్రజల ముందుకు వచ్చి ప్రజా సమక్షంలోనే మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, ఈ ప్రాంతం కోసం చేసినటువంటి పనులు అన్నీ కూడా తెలియజేస్తాననే విషయాన్ని కూడా తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి పదకొండు నెలలు అవుతున్న తరుణంలో ఇప్పటి వరకు కావలి నియోజకవర్గం నుంచి C M రిలీఫ్ ఫండ్ కోసం ఆరు వందల అప్లికేషన్లని ముఖ్యమంత్రి గారికి పంపడం జరిగింది. దాంట్లో ఈ రోజుకి మూడు వందల డెబ్బై మూడు అప్లికేషన్లకు సంబంధించినటువంటి అమౌంట్లని మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షల రూపాయల నిధులని ఈరోజు మన కావలి నియోజకవర్గానికి వారు అందించినందుకు వారికి జీవితాంతం కావలి తెలుగుదేశం పార్టీ కృతజ్ఞతగా ఉంటుందని, వారి నాయకత్వంలో ఎప్పుడు కూడా మేమందరం కూడా పనిచేస్తామని, ఎవరికైతే బాగలేక ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరికీ అందించినందుకు వారి తరపున ముఖ్యమంత్రి గారికి అభినందనలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు బాగుండాలని వారు కూడా మనసారా కోరుకోవాలని, ఈ రోజున మళ్ళా పద్దెనిమిది మందికి ఈరోజు చెక్కులు పంపిణీ చేయమని చెప్పి ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఇరవై కోట్ల రూ ఇరవై లక్షల రూపాయలు ఈ రోజున మళ్ళా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇంకా దాదాపు రెండు వందల ఇరవై రెండు మంది సంబంధించినటువంటి చెక్కులు కూడా రావాల్సి ఉంది. రాబోయేటువంటి నెలలోనే అవన్నీ కూడా వస్తాయని కూడా ఆశిస్తున్నాం. ఇంకా కూడా ఎవరికైనా కా చాలామంది హాస్పిటల్ నుంచి బిల్లులు తెచ్చుకొని ఇంట్లో పెట్టుకొని ఆరు నెలలకు ఏడు నెలలకు మా దగ్గరకు వస్తున్నారు. అది కాదు, హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన నెల రోజుల లోపలే ఆ రిపోర్ట్లన్నీ మాకు సబ్మిట్ చేస్తే మా కార్యాలయంలో విత్ ఇన్ టైంలోనే వీటిని మేము నిధులు తేవడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా మీ ద్వారా కావలి ప్రజానీకానికి కూడా తెలియజేస్తూ, ఇన్ టైంలోనే ఎవరికైనా అత్యవసరమైతే ఎల్ఓసీలు ఆపరేషన్లు చేయించుకుంటే సీఎం రిలీఫ్ ఫండ్లకి దాఖలు చేసుకోమని కూడా ఈ సందర్భంగా కావలి నియోజక ప్రజానీకాన్ని కోరుకుంటూ, వారు చూపేటువంటి మార్గం కావలి ప్రశాంతంగా ఉండాలి, ఆరోగ్యమైన సమాజం ఏర్పడాలి, ఏ ఒక్కరు కూడా డబ్బులు లేక ఆరోగ్యాన్ని పాడు చేసుకోకూడదు, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇబ్బందులు పడకూడదు, ఎంతటి జబ్బుకైనా ఆపరేషన్ చేయించుకుంటే ఎంతో కొంత చేయూతను నేను ఇస్తానని చెప్పి ఈ రోజున మన కావలికి మూడు కోట్ల డెబ్బై ఎనిమిది లక్షలు ఇచ్చినందుకు మరొక్కసారి ముఖ్యమంత్రి గారికి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా.
మాయలు సుధా,
తాడిచెట్లపాలెం,
మాయలు సుధా.
అన్నగారిపాలెం, డబ్బుకోటి యానాదమ్మ, డబ్బుకోటి యానాదమ్మ, ముంగమూరు ఒంటేరి శ్రీనివాసులు, రిఫరెన్స్ ఎన్నాబత్తిన వెంకటేశ్వర్లు. ముప్పై తొమ్మిదో వార్డు షేక్ జాఫర్ సాదిక్, ప్రళయకావేరి మల్లికార్జున రిఫరెన్స్.
మళ్ళీ మళ్ళీ అటుకో మళ్ళీ
అతను ఎప్పుడు నన్ను డామినేట్ చేస్తాను.
Okay
Talluru Yesugopu Lalitha, K Ramanaiah reference. Purini Gangapatnam Meena, Beda Girigaru reference.
ఇక్కడ కొంచెం సందేయండి,
ఏం పేరమ్మా?
ఇక్కడ కొద్దిగా ఎవరైనా సందేయండి కొంచెం మీడియా అయినా ఇటువైపు అయినా సందేయండి.
Gangapatnam Meena.
నా sir sir
Damavaram V Venkateswarlu, M Gopal reference. V Venkateswarlu. Pathuru Goddeti Srinivasulu, Chilakapati Srinivasulu reference ఎనభై ఏడు వేల నూట ఇరవై. Bitragunta Rachuri Mallikarjuna, Ravi Vijay reference. Tippa colony Challa Jarsha, Challa Jarsha, Challa Kranthi. Shantinagar Nallajonnala Sandeep, Madhavareddy Jaldanki reference.
నా వస్తుంది
Vengalarao Nagar Aratlakoti Prem Kumar, Prem Kumar
రా రా
లక్ష ఇరవై తొమ్మిది వేల ఆరు వందల తొంభై రెండు.
sir.
Gudala Manu Shanam Hari reference, Shanam Hari.
Okay sir, okay sir.
ముందుకు రా.
Tufan Nagar baby boy Palamki Bhuvana Chandrika, Beguru Jagan reference. Tadichetlapalem Vayala Dhanvitha,
అది అమ్మా
Pulla Venkateswarlu, Kavali town Bapuji Nagar Konduru Nehasri,
అటు సైడ్ ఇవ్వండి. ఆ సందులో రండి.
Pulla Venkateswarlu Kothasatram.
పక్క ఒక పక్క వదిలేసేయండి.
Doctor Chandrasekhar Pulla Govindareddy reference
మనమంతా ఒక పక్క రండి sir.
మూడు లక్షల అరవై ఏడు వేలు.
మూడు లక్షల అరవై ఏడు వేల మూడు వందల పదకొండు రూపాయలు.
Okay sir.